ప్రియ ధార్మిక సోదర సోదరిమలారా, మహాశయులారా, ఈరోజు జుమా ఖుత్బాలో మేము నాలుగవ ఖలీఫా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పెంపకంలో ఎదిగినటువంటి నవయువకుడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వంశాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి వాడు ఆయనే హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు ఎప్పుడైతే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు జిబ్రయీల్ దూత మొట్టమొదటి దైవవాణి వహీ తీసుకొచ్చినప్పుడు హజ్రత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు ఇంకా చిన్న పిల్లవాడు, యవ్వనానికి చేరుకుంటున్నటువంటి వయస్సు కలిగినటువంటి వారు. ప్రవక్త వారు వచ్చి తమ ఇంటి వారికి చెప్పారు, నా వద్దకు ఒక దూత వచ్చారు, వారు దైవవాణి తీసుకొచ్చారు, ఇంకా నేను ప్రవక్త అని. ఎవరైతే ముందుగా ప్రవక్త వారిని ప్రవక్తగా విశ్వసించినటువంటి వారున్నారో వారిలో అబూబకర్, ఇంటి వారిలో మహిళలో ఖతీజా వారి యొక్క సతీమణి, ఇంకా ప్రవక్త వారిని విశ్వసించినటువంటి వారిలో చిన్న వయసులో ఉన్నటువంటి చిన్న పిల్లలో యొక్క వయసులో ఉన్నటువంటి వారు హజరత్ అలీ రదియల్లాహు తఆలా వారు మొట్టమొదటగా ఈమాన్ తీసుకొచ్చినటువంటి వారు, ఇస్లాం స్వీకరించినటువంటి వారు, ప్రవక్త వారి యొక్క అడుగుజాడలో నడిచినటువంటి వారు. హజరత్ అలీ రదియల్లాహు తఆలా వారు బాల్యం నుండే ప్రవక్త వారి వద్దని పెంపకం పొందారు. ఎందుకంటే అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క తండ్రి గారు అబూ తాలిబ్ వారి వద్ద ఆర్థిక స్తోమత కాస్త తక్కువగా ఉండేది. అందుకే వారి బాధ్యత అనగా అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క బాధ్యత ప్రవక్త వారు తీసుకున్నారు, వారు పోషించారు, పెంచారు, వారికి వారికి క్రమశిక్షణ నేర్పించారు, వారికి అన్ని మంచి విషయాలు బోధించారు. ఇక ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త అయ్యారనేటువంటి విషయం విన్నారు, విశ్వసించారు, ముస్లిం అయ్యారు. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు ప్రవక్త వారితో పాటు మక్కాలో పదమూడు సంవత్సరాలు మక్కాలోనే ఉన్నారు. చాలా తోడిచ్చారు. చివరి వరకు కూడాను ఎప్పుడైతే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా విడిచిపెట్టి మదీనాకు వలస వెళ్లాల్సి ఉంది, హిజ్రత్ చేయాల్సి ఉంది, ఆ సందర్భంలో కూడాను హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు తమ ప్రాణాన్ని కూడాను లెక్క చేయకుండా ప్రవక్త వారికి సహాయం చేశారు. తక్కువ వయసులో కుర్రవాడిగా ఉన్నటువంటి అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు ప్రవక్త వారి యొక్క మంచం ఏదైతే ఉందో అందులో దుప్పటి కప్పుకొని పడుకున్నారు. ఎందుకు? రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా విడిచి వెళ్ళిపోతున్నారు మదీనాకు అనేటువంటి విషయం శత్రువులకు తెలిసింది. మక్కా విశ్వాసులకు ప్రవక్త వారి యొక్క శత్రువులకు ఈ విషయం తెలిసింది. ఎంతో మంది మదీనాకు వెళ్ళిపోయారు, వలస వెళ్ళిపోయారు. ముస్లింలందరూ కూడాను మక్కా విడిచి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎవరు ఉండరు. ఎందుకంటే వీరికి ఎవరైతే ముస్లింగా ఉన్నారో, ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వారందరినీ కూడా వేధించాలి. ఇక వెళ్ళిపోతే వేధించే వారు ఎవరు ఉండరు. చివరికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా వెళ్ళిపోతున్నారనేటువంటి విషయం తెలిసిన తర్వాత కొంతమంది గ్రూపుగా తయారయ్యి ప్రవక్త వారి ఇంటి చుట్టూరా కూడాను గుమ్మికూడారు. రాత్రి వేళ ఎప్పుడైతే ప్రవక్త వారు బయటకు బయలుదేరుతారో హిజ్రత్ చేయడానికి వారిని చంపేద్దామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశం ప్రకారంగా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలీ రదియల్లాహు తఆలా వారిని తమ మంచం మీద పడుకోబెట్టారు, దుప్పటి కప్పారు. సూర యాసీన్ చదువుతూ తలుపు తెరుచుకొని చేతిలో ఇసుక ఉంది. ఆ ఇసుక ఈ విధంగా వారి యొక్క తలల మీద విసిరేశారు. అల్లాహ్ యొక్క సహాయంతో, అల్లాహ్ యొక్క అద్భుతంతో ఎవరైతే తలుపు ముందు గుమ్మం ముందు నించున్నారో ప్రవక్త వారిని చంపేయాలి తలుపు తెచ్చుకుని రాగానే అని వారికి ప్రవక్త వారు కనిపించలేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా వారిని రక్షించుకున్నారు. ఇంకా అదే విధంగా అక్కడి నుంచి అబూబకర్ రదియల్లాహు తఆలా వారి ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి హిజ్రత్ ప్రారంభించారు. తెల్లవారుగానే ఒక వ్యక్తి వచ్చి కబురు చెప్తున్నాడు, ప్రవక్త ఇంట్లో లేరు, వెళ్ళిపోయారు. వీళ్ళేమో చూస్తున్నారు ప్రవక్త మంచం మీద పడుకునే ఉన్నారు అని. కానీ వెళ్ళి దుప్పటి తీస్తే అక్కడ అలీ రదియల్లాహు తఆలా అని వారు ఉన్నారు. ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి చింత లేకుండా ప్రవక్త వారి యొక్క ప్లేస్ వారు తీసుకున్నారు. కాస్త అటు ఇటైనా సరే ఖడ్గము అలీ రదియల్లాహు తఆలా వారి తల తలని నరికేసేది. ఇలాంటి ధైర్యశీలైనటువంటి త్యాగమూర్తి అయినటువంటి హజరత్ అలీ రదియల్లాహు తఆలా వారు వారికి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు ప్రవచనాలు కూడాను గొప్ప గొప్ప పొగడ్తలున్నాయి. అంతేకాదు, పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో సూర హజ్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రత్యేకంగా హజరత్ అలీ రదియల్లాహు తఆలా వారు ఏదైతే ఇస్లాం ధర్మంలో శత్రువులతో యుద్ధం చేసినటువంటి సందర్భం ఉందో దాన్ని కూడా ప్రస్తావించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, హాదాని ఖస్మాని ఇఖ్తసము ఫీ రబ్బిహిం. ఇక్కడ రెండు వర్గాలు వారు తమ ప్రభు విషయంలో యుద్ధం చేశాయి. ఒక వర్గం ఎవరిది? దైవం ఒకే ఒక్కడు, బహుదైవారాధన అనేది లేదు అనేటువంటి విషయాన్ని ప్రచారం చేస్తూ తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా యుద్ధాలు చేసినటువంటి హజరత్ అలీ, హజరత్ హంజా మరియు హజరత్ ఉబైదా రదియల్లాహు తఆలా వారు, వీరి ముగ్గురు యొక్క ప్రస్తావన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాన్ని చేయడం జరిగింది. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అల్లుడు కూడాను. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నలుగురు కూతుళ్లలో ఒకరి కూతురు ఫాతిమా రదియల్లాహు తఆలా అన్హా వారిని అలీ రదియల్లాహు తఆలా వారికి ఇచ్చి వివాహం చేశారు, నిఖా చేశారు.
హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు వారు ఒకసారి ఫాతిమా రదియల్లాహు తాలా అన్హు వారు అన్నారు, నేను ఏదైతే బియ్యం ఆడించేటువంటి రొక్లి ఏదైతే ఉందో దాన్ని ఆడిస్తూ ఆడిస్తూ చేతులు బొబ్బలు వచ్చేసాయి. ప్రవక్త వారి వద్ద వెళ్ళి అక్కడ ఎవరైనా పని మనుషులు ఉంటే తెప్పించుకోవచ్చు కదా అని పంపిస్తే హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు వారు వెళ్ళారు. కానీ వారు సిగ్గుపడ్డారు. ప్రవక్త వారి ముందు ప్రవక్త వారి ముందు వారు ప్రవక్త ఎంతైనా సరే, భార్య యొక్క తండ్రి అనగా మావగారైనా సరే వారి ముందు కాస్త సిగ్గుపడ్డారు, అడగలేదు, తిరిగి వచ్చేశారు. ఏంటబ్బా విషయం తెలిసిన తర్వాత ప్రవక్త వారే స్వయంగా వచ్చి ఇంటికి వచ్చి కబురు తెలుసుకున్న తర్వాత ఇది విషయం చెప్పిన తర్వాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫాతిమా రదియల్లాహు తఆలా అన్హా వారికి తస్బీహ్ ఫాతిమా నేర్పించారు. సుబ్హానల్లాహ్ ముప్పై మూడు సార్లు, అల్హమ్దులిల్లాహ్ ముప్పై మూడు సార్లు, ఇంకా అల్లాహు అక్బర్ ముప్పై నాలుగు సార్లు చదువు. నీ యొక్క ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదైతే నువ్వు కష్టపడుతున్నావో, ఏదైతే నువ్వు అలసిపోతున్నావో, నీ శ్రమ ఏదైతే ఉందో దీని తర్వాత ఈ తస్బీహ్ తస్బీహ్ గనక చదివినట్లయితే నీకు ప్రశాంతత దక్కుతుంది. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు ప్రవక్త వారితో ఎంతగానో సిగ్గుపడేవారు. వాస్తవానికి హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు ఎంత ధైర్యశీలి, ఎంత బలమైనటువంటి కలిగిన వారు. ఏదైనా చిన్న విషయాలు అడగాలన్నా ప్రవక్త వారి ముందు వెళ్ళి సిగ్గుపడేవారు. ఇంతేకాదు, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారంటే ఎంతో మర్యాద కూడాను. ఒక యుద్ధ సందర్భంలో, సులహ్ హుదైబియా సందర్భంలో ఒక ఒప్పందం రాయాల్సి ఉంది. ఈ యుద్ధం జరగకుండా దాన్ని ఆపడానికి ఒక ఒప్పందం రాయడానికి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారితో ఒప్పందం రాసుకోవడానికి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ రాసిన తర్వాత అక్కడ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చివర్లో అన్నారు, రసూలుల్లాహ్ అల్లాహ్ యొక్క ప్రవక్త అని రాసి పంపించండి. శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు లెటర్ అంతా చదివారు. ఒప్పంద పత్రం మొత్తం కూడా చదివిన తర్వాత చివర్లో ఏదైతే ఇది ఉందో రసూలుల్లాహ్, దీన్ని చదివేయండి, ఇది వద్దు, నేను మేము దీన్ని ఒప్పుకోము. ఒకవేళ మేము ముహమ్మద్ను రసూలుల్లాహ్ అల్లాహ్ ప్రవక్త అని ఒప్పుకున్నట్లయితే ఈ యుద్ధాలు ఎందుకు జరుగుతాయి అని శత్రువులు తిరగబడ్డారు. అలీ రదియల్లాహు తఆలా వారు వచ్చి విషయమంతా చెప్పారు. ఇది ఏదైతే రసూలుల్లాహ్ అని రాసి ఉందో దాన్ని చెరిపేయమంటున్నారు యా రసూలుల్లాహ్ అంటే, సరే చెరిపేయండి, మనకు కావాల్సింది ఒప్పందం కుదిరించాలి, యుద్ధాలు ఆగాలి, రక్తపాతాలు ఆగిపోవాలి. అయితే ప్రవక్త వారన్నా సరే చెరిపేయండి. అప్పుడు అలీ రదియల్లాహు తఆలా వారు అన్నారు, లేదు యా రసూలల్లాహ్, నా వల్ల కానే కాదు, మీ పేరు ముందు రసూలుల్లాహ్ ఏదైతే ఉందో నేను దాన్ని చెరపలేను, నాకు అంత ధైర్యం లేనే లేదు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ కార్యం వేరే వారితో చేయించారు. మొత్తానికి ఒప్పందం జరిగింది. యుద్ధ సందర్భాల్లో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరికి యుద్ధ పతాకంను ఇచ్చి పంపిస్తారో అందరూ ఎదురు చూస్తూ ఉండేవారు. అలాగే ఒక యుద్ధం జరిగింది మదీనాలోనే ఉన్నప్పుడు. ఆ యుద్ధ సందర్భంలో హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు వారు వారికి ఒక కంటి వ్యాధి, ఏదైతే కళ్ళకు వ్యాధి వస్తుందో కళ్ళు ఎర్రగా అయిపోతాయి, మనిషి చూడలేడు, సరిగ్గా తినలేడు, ఏం చేయలేడు. అలాంటి పరిస్థితుల్లో అలీ రదియల్లాహు తాలా అన్హు వారు ఉన్నారు. ఇప్పుడు యుద్ధానికి అందరూ కూడాను సిద్ధమైపోయారు, యోధులందరూ కూడాను బయలుదేరుతున్నారు. అలీ రదియల్లాహు తాలా అన్హు వారికి భయం వేసింది, నేనెక్కడ యుద్ధం చేయకుండా ఆగిపోతానో, ఈ పుణ్య కార్యము నా వల్ల ఆగిపోతుందేమో, ప్రవక్త వారు వెళ్ళిపోతున్నారు, నేను ఇంటి వద్దనే ఉండిపోతానేమో అని చెప్పకుండా ఏమి ఎవరికి తెలియకుండా వారు అందరిలో కలిసి వెళ్ళిపోతూ ఉన్నారు. కాస్త సాయంత్రం వరకు యుద్ధం జరిగింది. మరుసటి రోజు ఉదయాన్నే యుద్ధం జరగాల్సి ఉంది. అప్పుడు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, రేపు ఉదయాన్నే యుద్ధ పతాకము నేను ఒకరి చేతిలో అప్పగించబోతున్నాను. ఆ వ్యక్తి యుద్ధ మైదానంలో ప్రవేశించి అతను జయాన్ని అతను విజయాన్ని తీసుకుని వస్తాడు అని ప్రవక్త వారు చెప్పారు. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ప్రవక్త వారు ఎవరి చేతిలో ఈ పతాకం ఇస్తారు అనేటువంటిది. ఉదయం అవ్వగానే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అలీ ఎక్కడా? అలీని పిలవండి. అలీ రదియల్లాహు తఆలా వారి గురించి సహాబాలు అంటున్నారు, యా రసూలల్లాహ్, వారికి కంటి వ్యాధి కలిగింది, దాని కారణంగా వారు రాలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు. ఇద్దరు సహాబాలను పంపించి భుజాల మీద ఎత్తుకుని తీసుకురమ్మన్నారు. అలీ రదియల్లాహు తఆలా వారు వచ్చిన తర్వాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ లుఆబ్ ముబారక్, తమ ఉమ్ముని, ఎంతో శుభప్రదమైనటువంటి స్వస్థతనిచ్చినటువంటి ఇచ్చేటువంటి తమ ఉమ్మిని కాస్త తీసి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క కళ్ళలో రాసి దువా చేశారు. వెంటనే స్వస్థత పొందారు. సహాబాలు అంటున్నారు, అక్కడ చూసినటువంటి వారు, మేము తీసుకొచ్చేంత వరకు ఒక వ్యాధిగ్రస్తుడుగా ఉన్నారు ఆయన, కానీ ప్రవక్త వారు దువా చదివిన తర్వాత ఆ లుఆబ్, ఆ ఉమ్మును రాసిన వెంటనే వారు ఇప్పటిదాకా అసలు వ్యాధే లేనట్టు ఎంతో ఉత్సాహంగా, చురుకుదనంగా, ఆరోగ్యవంతంగా అయిపోయారు. దాని తర్వాత ఆ పతాకం తీసుకుని వెళ్ళారు. ఎవరైతే శత్రువులు ఉన్నారో అందులో ముందుగా వచ్చినటువంటి యోధుడు ఎవరైతే ఉన్నారో అతను అన్నాడు, నేను మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాను. అప్పుడు అలీ రదియల్లాహు తఆలా వారు అన్నారు, నా తల్లి నాకు హైదర్ అనేటువంటి పేరు పెట్టింది, ఇది అడవిలో ఉండేటువంటి ఒక సింహము, ఇది దేనికి భయపడదు. అదేవిధంగా అలీ రదియల్లాహు తఆలా వారు ముందుకు సాగారు. ఆ శత్రువులందరినీ కూడాను హతమార్చి యుద్ధాన్ని గెలిచారు. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మాటను ఎన్నడూ కూడాను దాటి వెళ్ళలేదు. అంతేకాదు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాటను చెప్పిన విధంగానే బోధించారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైనా విషయం చెప్పినట్లయితే దాన్ని ఎన్నడూ దాచిపెట్టలేదు. ఒక వ్యక్తి వచ్చి, ఓ అలీ, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీకు ఏదైనా విషయం చెప్పి ఉంటే, మీరు దాన్ని ఏదైనా దాచి ఉంటే అది మాకు చెప్పేయండి. కొన్ని విషయాలు ఉంటాయి కదా, పర్సనల్గా చెప్పుకుని ఉంటారు, చెప్పేయండి అని ఆ వ్యక్తి అనగానే కోపగించుకున్నారు. కోపగించుకొని అల్లాహ్ సాక్షిగా ఇప్పటిదాకా కూడా నేను ప్రవక్త వారు మాకు బోధించిన, మాకు తెలిసిన ఏ సత్యాన్ని కూడా, ఏ బోధనను కూడా నేను దాచిపెట్టలేదు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీస్లో తెలియజేశారు, మన్ కదిబ అలయ్య ముతఅమ్మిదన్ ఫల్యతబవ్వ మఖఅదహు మినన్ నార్. ఎవరైనా నా విషయంలో, అంటే ప్రవక్త వారి విషయంలో అబద్ధపు బోధన ఏదైనా చెప్పినట్లయితే అతను నరకానికి వెళ్తాడు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అలీ రదియల్లాహు తఆలా వారికి కూడా తెలుసును. అలీ రదియల్లాహు తఆలా వారు అంటున్నారు, ప్రవక్త వారి విషయంలో నేను ఏదైనా హదీస్ ప్రవక్త వారు చెప్పని విషయం నేను చెప్పితే నా యొక్క స్థానం ఏంటి, నాకు ఎవరు రక్షణ ఇచ్చేటువంటి వారు? నేను ఎప్పుడు కూడాను ఎవరైనా వచ్చి నాకు హదీస్ చెబుతూ ఉంటే, ఎవరైనా వచ్చి నాకు ప్రవక్త వారి యొక్క ఒక విషయాన్ని చెబుతూ ఉంటే నేను పరిశీలించేవాణ్ణి. కానీ అబూబకర్ ఎప్పుడు వచ్చి కూడా నాకు ఒక విషయం చెప్పితే దాన్ని నేను పరిశీలించేవాణ్ణి కాదు. సోదర మహాశయులారా, అలీ రజియల్లాహు తఆలా వారి యొక్క ఈ మాటను మీరు గుర్తుపెట్టుకోండి. మనము సాధారణంగా సమాజంలో ఇప్పుడు సోషల్ మీడియా మనకు ఎక్కువ వాడుకలో ఉంది, మనం దానికి అలవాటైపోయాము. వాట్సాప్ తెరిచినా, ఫేస్బుక్ తెరిచినా, ఇన్స్టాగ్రామ్ తెరిచినా అక్కడ మనకు కొన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. అందులో అలీ రదియల్లాహు తఆలా అన్హు ఫర్మాయా, హైదర్ అలీ రదియల్లాహు తఆలా వారు ఇలా తెలియజేశారు, అలీ రదియల్లాహు తఆలా యొక్క మాట ఈ విధంగా ఉంది. ఒక పెద్ద ప్లాట్ఫారం ఉంది అలీ రదియల్లాహు తఆలా వారి పేరు మీద. వారు ఇలా ఇలా చెప్పారు, ఇది బోధించారు, ఇది చెప్పారు, ఇది హదీస్, ఇది ఇలా ఎన్నో విషయాలు ఉన్నాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క బోధన అయితే వింటున్నారో, ఏ అలీ మార్గంలో అయితే నడుస్తున్నారో, వారు అంటున్నారు నేను ప్రవక్త వారి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటాను, ఎవ్వరు ఏ హదీస్ తీసుకొచ్చి చెప్పినా నేను దాన్ని పరిశీలించి నేను దాన్ని వింటాను, దాన్ని ఆచరిస్తాను. అయితే మనం కూడాను ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఇది ఇలా చెప్పారు, అల్లాహ్ చెప్పినటువంటి మాట, ప్రవక్త చెప్పినటువంటి మాట, అలీ చెప్పినటువంటి మాట అని వస్తే మీరు పరిశీలించండి, అడగండి ఇది ఎక్కడ ఉంది. ఇది అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క పద్ధతి విధానం. మనం కూడా అదే మార్గంలో నడవాలి. అలీ రదియల్లాహు తఆలా వారు ఎన్నడూ కూడాను తమను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప రాజుగా, లేకపోతే గొప్ప లీడర్గా ఎప్పుడు కూడాను ప్రదర్శించలేదు. వాస్తవానికి వారి హోదా, వారి యొక్క స్థానము ఎంతో గొప్పది. కానీ ఎప్పుడు కూడాను అలీ రదియల్లాహు తఆలా వారు ఒక మాట అనేవారు, మా అన ఇల్లా రజులున్ మినల్ ముస్లిమీన్, నేను కేవలం అందరు ముస్లింలలో ఒక సాధారణ వ్యక్తి వంటి వాడినే, నాకు ప్రత్యేకమైనటువంటి హోదా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కానీ అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క స్థానము, వారి యొక్క హోదా చాలా గొప్పది. దానికి అసలైనటువంటి సాక్ష్యము రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, యా అలీ, ఓ అలీ, అంత మిన్ని వాన మిన్క, నువ్వు నాలోని వాడివి, నేను నీ నుండి వాడిని. అంటే ఇది ఒక సంబంధము రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు జోడించారు. దీని తర్వాత మరొక గొప్ప స్థానము మనకు ఎక్కడా కనబడదు. అలీ రదియల్లాహు తఆలా అన్హు వారి గురించి మనం చెప్పుకుంటూ పోయినట్లయితే ఎన్నో విషయాలున్నాయి. కానీ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క పేరు మీదనైతే ఈరోజు ముస్లిం సమాజం నుండి వేరైపోయినటువంటి షియా వర్గం ఉందో, రాఫిజీ వర్గం ఉందో, లేకపోతే ఇంకా ఎన్నో వర్గాలు షియా యొక్క వర్గాలలో వారు ఎన్నడూ కూడాను అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క వారి వారు అవ్వనే కాలేరు. అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క వర్గం అవ్వనే అవ్వలేరు. ఎందుకంటే అలీ రదియల్లాహు తఆలా వారు ప్రవక్త వారిని గౌరవించారు, ప్రవక్త వారి యొక్క భార్యను గౌరవించారు, ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహచరులైనటువంటి గొప్ప సహాబాలైనటువంటి అబూబకర్, ఉమర్ ఇంకా ఇతర సహాబాలందరినీ కూడాను అలీ రదియల్లాహు తఆలా వారు గౌరవించారు. వారు ఎప్పుడు కూడాను తనను తాను సాధారణమైనటువంటి వ్యక్తిగానే చూసేవారు. కానీ ఎవరైతే ఈరోజు ముస్లిం వర్గం నుండి వేరైపోయినటువంటి ముస్లిమే కానటువంటి షియా వర్గము ఇంకా రాఫిజీ వర్గము, వీరు ప్రతిసారి ప్రతి సందర్భంలో ప్రతి వారంలో ప్రతి నెలలో వారు సహాబాలను తిడుతూ ఉంటారు, ఖురాన్ని నిందిస్తూ ఉంటారు, ఖురాన్ని అన్సపు అసంపూర్ణమైనటువంటి ఖురాన్ అంటూ ఉంటారు, వారి వద్ద ఏదో ప్రత్యేకమైనటువంటి ఖురాన్ ఉందని అంటూ ఉంటారు. వాస్తవానికి ఇవన్నీ కూడాను ఒక ముస్లిం కలిగి ఉండాల్సినటువంటి విశ్వాసాలు కానే కావు. కాబట్టి మనం ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకు ఇంకా షియా వర్గానికి రాఫిజీ వర్గానికి ఎలాంటి సంబంధం లేదు. అందుకే దానికన్నా గొప్ప విషయం ఏంటంటే అలీ రదియల్లాహు తఆలా వారికి వారి యొక్క కుమారులైనటువంటి హసన్, హుస్సేన్ ఇంకా ఫాతిమా రదియల్లాహు తఆలా వారికి షియా వర్గానికి ఎలాంటి సంబంధం లేదు. వారందరూ కూడాను ఇస్లాంకు వ్యతిరేకంగా వెళ్ళినటువంటి వారంటే విషయమే అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క జీవిత చరిత్ర చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. హజరత్ అలీ రదియల్లాహు తఆలా వారు అబద్ధానికి ఎంతో దూరంగా ఉండేవారు, తన సొంత విషయంలో కూడాను ప్రవక్త వారి బోధన విషయంలో కూడాను. కానీ షియా వర్గము అబద్ధాన్ని తన ధర్మంగా బో మార్చుకొని అబద్ధపు బోధనను బోధిస్తూ వచ్చినటువంటి వర్గము. అలాంటి వర్గం నుండి మనం జాగ్రత్తగా ఉండాలి. కానీ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు ముస్లిం సమాజము తను అహ్లే సున్నత్ వల్ జమాత్ అంటే అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క సహాబా, అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క రసూల్ మరియు సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క మార్గంలో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడాను షియా యొక్క ఏవైతే మొహర్రం పండగలు ఉన్నాయో, పంజాలు ఏవైతే ఉన్నాయో, ఇంకా ఇతర ఏవైతే తాజియా ఏదైతే ఉందో, ఇంకా ఎన్నెన్నో విషయాలు ఏదైతే చేసేవి ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు అహ్లే సున్నత్ వల్ జమాత్ అంటే సున్నీ ముస్లిం కూడాను వాటిని పాటిస్తున్నారు.
హజ్రత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు తమ ఖిలాఫత్లో నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల యొక్క ఖిలాఫత్ వారిని నడిచింది. వారి యొక్క నాయకత్వంలో హజ్రత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు ఎన్నడూ కూడాను షిర్క్ని, ఈ విధమైనటువంటి పంజాలను, షహీద్ యొక్క మృత వీరమరణ సందర్భంలో తాజియా చేయడంలో ఎలాంటి ఉత్సాహం చూపించలేదు. పైగా దాన్ని ఖండించారు. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు వారు తమ యొక్క ఖిలాఫత్ సమయంలో, తమ నాయకత్వ సమయంలో ఒక అబుల్ హయ్యాజ్ అసది అనేటువంటి ఒక వ్యక్తిని పంపించారు. దేశమంతా కూడా ఎక్కడెక్కడైతే ఇస్లామిక్ కంట్రీస్ ఉందో అక్కడ వెళ్ళి ఎక్కడెక్కడైతే షహీద్ అయినటువంటి వారు, లేకపోతే గొప్ప గొప్ప వీరులు, గొప్ప గొప్ప మనుషులు ఉన్నారు, వారి యొక్క సమాధులు గనక, వారి యొక్క సమాధులు అనగా ఖబర్ మజార్ గనక ఒక బాలిష్ ఒక జానెడు కన్నా ఎక్కువగా ఎత్తుంటే అన్ని కూల్చివేసేసి నేలమట్టం చేసి ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ విధానంలో తక్కువ హైట్ లో ఉండేటువంటి ఖబర్గా చెయ్యండి. ఎందుకంటే రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడాను నన్ను ఇదే కార్యంలో పంపించారు. ఇది అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క జీవిత చరిత్ర చదివిన వారికి అర్థమవుతుంది. కానీ ఈ రోజు ఎవరైతే అలీ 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 అని, అలీ లేకపోతే హసన్ హుసేన్ ఫాతిమా అని చెప్పుకుని తిరుగుతున్నారో వారికి ఎలాంటి దీనికి సంబంధం లేదు. వారు షిర్క్ని అనగా మజార్ల ఆరాధనను, దర్గాల యొక్క ఆరాధన పెంచుతున్నారు. ఇంకా అలీ మీద ప్రేమ, అలీ మీద గౌరవం చెప్పుకుంటున్నారు. వాస్తవానికి వారు అబద్ధికులు, వారు అబద్ధం చెబుతున్నారు. వారు ప్రవక్త రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అలీ దామాద్ అలీ రదియల్లాహు తఆలా వారి యొక్క మార్గములు లేరు. ఇది మనం గమనించాలి. ఇదంతా కూడాను వాస్తవాన్ని గ్రహించిన తర్వాతే మనకు అర్థమవుతుంది. అల్లాహ్ తఆలా మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రియ సహచరులు సహాబా రదియల్లాహు తఆలా వారి యొక్క జీవిత చరిత్ర చదివి వారి యొక్క ఆదర్శ జీవితాన్ని అనుసరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరి యొక్క ఈమాన్ని మరియు ఇస్లాంని రక్షించుగాక. అల్లాహ్ మనము జీవించినంత కాలము ఇస్లాంపై ఈమాన్తో జీవించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. చివరి శ్వాస వరకు కలిమే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ పై జీవించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. చివరి పలుకులు కూడా ఈ యొక్క కలిమే లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ యొక్క ప్రాప్తి చేయుగాక. ఆమీన్. బారకల్లాహ్ బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వ నఫఅనా వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్. ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రు రఊఫుర్ రహీమ్ వ రబ్బున్ కరీమ్.